హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సుబ్బరాజు పెన్మత్స వారి విరచిత అంశంగా నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే ఆగస్టు 20 అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే ఆగస్ట్ 20. ఇక వినండి పెన్మత్స సుబ్బరాజు విరచితం. మూఢనమ్మకాల నిరోధక చట్ట సాధన కోసం దీర్ఘకాల పోరాటం జరిపిన డాక్టర్ నరేంద్ర దబోల్కర్ హిందూ మోకల చేతిలో 2013 ఆగస్టు 20న దారుణ హత్యకు గురయ్యాడు. ఆయన స్మృతి చిహ్నంగా ఆయన్ని గౌరవించే అభ్యుదయవాదులు జరుపుకుంటున్నదే సైంటిఫిక్ టెంపర్ డే. ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం అలవడితే మూఢనమ్మకాలు తగ్గే అవకాశం ఉంటుంది. వృత్తిరీత్యా వైద్యుడైన దబోల్కర్ సమాజ రుగ్మతలను రూపుమాపాలి అన్న తపనతో తానే స్వయంగా మూఢనమ్మకాల నిరోధక చట్టం నమూనాను తయారు చేసి 2000 సంవత్సరం నుంచి దాని ఆమోదం కోసం మహారాష్ట్ర ప్రభుత్వంపై పలు రూపాల్లో పోరు సాగించాడు ఆయన. ఈ క్రమంలో పలుమార్లు ఆ బిల్లు అసెంబ్లీ దాకా వెళ్ళినా హిందూ శక్తులు దాన్ని హిందూ మతం మీద దాడిగా అభివర్ణించి అడ్డుకోవడంతో పరిశీలన కోసం మళ్ళీ వెనక్కి వచ్చేది. దాంతో శ్యామ్ మానవ్ అనే హేతువాది 2005లో ఆ బిల్లులోని సాంకేతిక లోపాలను సరిదిద్దటం జరిగింది. అయినా హిందువుల దాడి ఆగకపోవటంతో అందులో పలు మినహాయింపులకు దబోల్కర్ సిద్ధపడ్డాడు. చివరకు ఆయన హత్య అనంతరం పెల్లుబికిన ప్రజా ఆగ్రహానికి భయపడిన ప్రభుత్వం ఆ మరునాడే ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని ఆమోదిస్తున్నట్లు ప్రకటించింది. ఆ పైన దానికి చట్టసభల ఆమోదం లభించింది. మహారాష్ట్ర చట్టం దాని స్ఫూర్తితో కాస్త హేతువాద భావాలున్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అలాంటి చట్ట నమూనాను తయారు చేయమని బెంగళూరు లా యూనివర్సిటీని కోరారు. ఈ నమూనా మహారాష్ట్ర చట్టం కంటే కాస్త మెరుగ్గా తయారైంది. దీర్ఘకాల నిరీక్షణ అనంతరం గత ఏడాది నవంబర్లో అసెంబ్లీ దాన్ని ఆమోదించింది.
ఈ రెండు చట్టాల ఆధారంగా తెలుగు రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకుని పెన్మత్స సుబ్బరాజు ఒక నమూనా చట్టాన్ని తయారు చేశారు. ఆంధ్రప్రదేశ్లో 20 సంఘాలతో చట్ట సాధనకు ఒక ఉమ్మడి వేదిక కూడా ఏర్పాటు చేశారు. కానీ ఆ సభ్య సంఘాల సహకారం ఆశించిన స్థాయిలో లేకపోవటం బాధాకరంగా ఉంది. తెలంగాణలో ఇంకా అలాంటి వేదిక ఏర్పడాల్సి ఉన్నది. ప్రస్తుతం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నెలకొన్న రాజకీయ పరిస్థితులు, సభ్య సంఘాల నిరాసక్తత, వాటి కారణంగా ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉన్నాము. ఇది దీర్ఘకాల పోరాటమే. మన ప్రభుత్వాల దృష్టిలో మూఢనమ్మకం అంటే బాణామతి ఒక్కటే. మహారాష్ట్ర, కర్ణాటకలను పక్కన పెడితే బీహార్లో 1999, జార్ఖండ్లో 2001, ఛత్తీస్గఢ్లో 2005, ఒడిషా 2013, రాజస్థాన్ 2015, అస్సాం 2015 ఆ రాష్ట్రాలు కేవలం బాణామతిని దృష్టిలో పెట్టుకునే చట్టాలు చేశాయి. 2016 ఫిబ్రవరిలో క్షుద్ర విద్యల పేర దాడులకు గురయ్యే స్త్రీల రక్షణ బిల్లు పేరిట లోక్సభలో ఒక బిల్లు ప్రవేశపెట్టారు. దీనిపై రాష్ట్రాల అభిప్రాయాలను కోరారు. అందులో బాధిత మగవాళ్ల ప్రస్తావన లేకపోవడం గమనార్హం. ఈ బిల్లును ప్రవేశపెట్టింది రాఘవ లఖన్ పాల్ అనే బీజేపీ ఎంపీ. బాణామతి ఒక్కటే మూఢనమ్మకం కాదు. నేడు పలు మూఢనమ్మకాల కారణంగా అనేక మంది మోసపోతున్నారు. ప్రజల అజ్ఞానం పెట్టుబడిగా అనేకులు లబ్ధి పొందుతున్నారు. దీన్ని నివారించాలంటే సమగ్ర చట్టం రావాల్సింది. అలా రావడమే ముఖ్యం. ఈ సందర్భంగా చాలామంది మిత్రులు చట్టంలో ఆ నమ్మకాన్ని పెట్టండి, ఈ నమ్మకాన్ని పెట్టండి అని సూచిస్తున్నారు. ఒక అంశాన్ని చట్టంలో పెట్టాలంటే ఆ కేసులో బాధితుడు, నిందితుడు ఇరువురు ఉండాలని గుర్తించడం అవసరం. ఇది చట్టంలో ముఖ్యాంశం. మూఢనమ్మకాల నిరోధక చట్ట సాధనకు అభ్యుదయ సంఘాలన్నీ తమ సహకారాన్ని అందించాలి. మనం కలిసికట్టుగా వెళ్తేనే దేన్నైనా సాధించగలం అంటూ పెన్మత్స సుబ్బరాజు గారు ఈ అంశాన్ని నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే ఆగస్ట్ 20 దబోల్కర్ గారి స్మృతిలో ఈ చట్టము నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే మూఢనమ్మకాల వ్యతిరేక చట్టం రావాల్సి ఉన్నదాన్ని ప్రస్తావిస్తూ ఈ అంశాన్ని నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే ఆగస్టు 20 దబోల్కర్ సంస్మరణగా పాటించే క్రమాన్ని గుర్తు చేస్తూ ఈ అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథావచన శ్రోతలకు నేషనల్ సైంటిఫిక్ టెంపర్ డే ఆగస్ట్ 20 అనేటువంటి అంశాన్ని సుబ్బరాజు పెన్మత్స వారి రచనాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.